అమ్మ, దీపావళి ఎప్పుడు అమావాస్య రోజే వస్తుంది. అసలు అమావాస్య రోజే ఎందుకు జరుపుకుంటాము?
అమావాస్య రోజు ఎందుకు జరుపుకుంటాము అంటే దీని వెనక చాలా కారణాలు మనకు పురాణంలో కానీ శాస్త్ర ప్రకారాలు చూసిన పురాణం, ఖగోళ శాస్త్రం వీటిల్లో చాలా చాలా రీజన్స్ కనిపిస్తాయి మనకు ఆ రోజు చేసుకోవడం. అసలు మెయిన్ రీజన్ ఏంటంటే లక్ష్మీదేవి పుట్టింది, అందులోంచి పుట్టింది ఎప్పుడు? హలాహలం ఇవన్నిటితో పాటు అమావాస్య రోజే.
అమావాస్య రోజా? హ్మ్.
రెండోది, లక్ష్మీదేవిని బలిచక్రవర్తి అప్పుడు భూమిలోకి వెళ్ళిపోయినప్పుడు విష్ణుమూర్తి తనకు అక్కడ అంగరక్షకుడిగా ఉండాలి అని చెప్పి విష్ణుమూర్తి కూడా ద్వారపాలకుడిగా ఉండాలని తీసుకెళ్ళిపోయారు కదా.
హ్మ్.
అప్పుడు లక్ష్మీదేవి కూడా ఆయన వెతుక్కుంటూ కిందకి వెళ్ళిపోయింది, అక్కడే ఉంది.
హ్మ్.
ఉంటే ఆవిడికి మళ్ళీ విముక్తి కలిగిన రోజుట, మళ్ళీ బయటకు వచ్చిన రోజు ఈ అమావాస్యట.
హుహు.
అదొకటి చెప్తారు, అందుకని చాలా విశేషం. రెండోది, మళ్ళీ అమ్మవారు బయటకు వచ్చి ఇట్లా అమావాస్య రోజు వచ్చిందని.
హ్మ్.
ఇంకోటి ఏం చెప్తారు, ఈ శ్రీరాముడు రావణాసురుణ్ణి చంపిన రోజు కూడా అమావాస్య.
హ్మ్.
మనకి ఇందులో త్రేతాయుగంలో చూసుకుంటే రావణ సంహారం జరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చింది అమావాస్య. అందుకని ఏమైంది, వీళ్ళందరూ ఏం చేశారు, అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ చీకటి అమావాస్య అంతా చాలా చీకటిగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మొత్తం రాజ్యం అంతా దీపాలు అవి వెలిగించి ఆ విక్టరీని అంతా సెలబ్రేట్ చేసుకోవడానికి అలంకరించి శోభాయమానంగా పెట్టారు అయోధ్యని.
హ్మ్.
అదొకటి. పాండవులు అజ్ఞాతవాసం చేసి మళ్ళీ హస్తినాపురంకి వచ్చింది కూడా ఈ రోజేట.
హ్మ్.
కంప్లీట్ చేసుకుని విజయం, వాళ్ళ మీద విజయం సాధించి హస్తినాపురంకి వచ్చింది కూడా ఈ అమావాస్య రోజే అని చెప్తారు.